వనవాసి 14వ భాగం. ఈ ఎపిసోడ్ చివరన డాక్టర్ తూపల్లి రవిశంకర్ మడ అడవులు, మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ వీటి ప్రత్యేకత గురించి మనకు వివరిస్తారు. తీర్థానికి చేరేసరికి 1 గంట అయింది. చాలా పెద్ద తీర్థం. నేను వచ్చిన దారిలో 3-4 క్రోసుల దూరం వెంటాడిస్తూ వచ్చిన శైలశ్రేణికి దక్షిణంలో ఒకచోట ఒక గ్రామం ముందు మైదానంలో ఒక కొండసానువు ప్రాంతంలో శాలపలాశవనాల మధ్యలో ఈ తీర్థం జరుగుతోంది. మహాలికారూప మొదలైన దూరంలోనూ దగ్గరలోనూ ఉన్న గ్రామాల నుంచి జనం, ముఖ్యంగా స్త్రీజనం ఈ తీర్థానికి వచ్చారు. అడవి కన్నెపడుచులు తలలలో పియ్య పుష్పాలు, ధాతుపు పుష్పాలు తురుముకొని వచ్చారు. కొందరు తల మీద జుట్టు వంకర ముడివేసి కొయ్యదు వెనుక జుట్టి అలంకరించుకున్నారు. చక్కని అంగపుష్టి, లాలిత్యం, లావణ్యం తొణికిసలాడే చక్కని పడుచులు వీరిలో అనేకులు కనబడతారు. చౌకబారు జపానీ జర్మనీ సబ్బుపెట్టెలు, పిల్లంగోరులు, అద్దాలు, మరీ ఘాటైన అత్తర్లు కొంటున్నారు. పురుషులు కానీకి 10 సిగరెట్లు కొంటున్నారు. పిల్లలు నువ్వులుండలు, జీళ్ళు, పాకం పట్టిన శనగొండలు, నూనెలో చేసిన పకోడీలు కొనుక్కొని తింటున్నారు. ఉన్నట్టుండి ఆడవాళ్ళెవరో గొల్లున ఏడవడం విని ఉలిక్కిపడ్డారు. ఒకచోట ఎత్తైన కొండగుట్ట మీద యువతీ యువకులు గుమిగూడి నిలబడి నవ్వుతూ సంతోషంతో కబుర్లు చెప్పుకుంటూ ఆదరాపేక్షల్లో నిమగ్నులై ఉన్నారు. ఏడుపులు అక్కడి నుంచే వచ్చాయి. ఏం జరిగింది? ఎవరైనా అకస్మాత్తుగా దేహం జాలించారా? ఒకణ్ణి పిలిచి అడిగాను. అదేమీ కాదని తెలిసింది. ఎవరో ఒక ఇంటి కోడలికి ఆమె పుట్టిల్లు ఊరి నుంచి వచ్చిన యువతి ఒక ఆమె కనబడింది. ఈ దేశంలో తీరు ఇంతే కాబోలు. సొంత ఊరి స్త్రీ కానీ, దూరదేశం వెళ్ళిపోయిన నెచ్చెలి కానీ, కుటుంబీకులు లేక ఆత్మీయ స్వజనం కానీ చాలా రోజులకు కనబడేసరికల్లా ఉభయులు వాటేసుకొని గోలు గోలున రాగాలు పెడతారు. ఇది చూస్తే తెలియని వాళ్ళకి ఎవరో చచ్చిపోతే ఏడుస్తున్నారు కాబోలు అనిపిస్తుంది. కానీ ఇది నిజానికి ఆపేక్ష, ఆత్మీయత వ్యక్తపరుచుకునే తీరు మాత్రమే. అలా ఏడవకపోతే తప్పుపడతారు. అయితే స్త్రీలు తండ్రి పక్షం వాళ్ళని చూస్తే మాత్రం ఏడవకూడదు. అంటే భర్త ఇంటిలో సుఖంగానే ఉంటున్నానని చెప్పడానికి అదొక పద్ధతి. ఏడిస్తే అది ఆడవాళ్ళకి చాలా లజ్జపడవలసిన విషయం. ఒకచోట ఒక పుస్తకాల దుకాణం ఉంది. గోనె సంచులు పరిచి వాటిపైన పుస్తకాలు సర్దారు. హిందీ గులేబకావళి, లైలా మజ్ను, భేతాళ పంచదశి, ప్రేమసాగరం ఈ మొదలైనవే పుస్తకాలు. చదవగల వాళ్ళు కొందరు వాటిని అటు ఇటు తిరిగేస్తున్నారు. అనతోల్ ఫ్రాంక్ ప్యారిస్ నగరంలో పుస్తకాల స్టాల్ దగ్గర కొందరు ఇలాగే చూసేవారని రాశాడు.
వీళ్ల సంగతి కూడా సరిగ్గా అలానే ఉంది. ఈ అడవిలో కడారీ తిండంగా తీర్థంలో పైసా ఖర్చు చేయకుండా నిలబడి చదివేస్తే పుస్తకాలు కొనేవాళ్ళు ఉండరు. కానీ దుకాణదారుంది వ్యాపార దృష్టి. తన్మయంతో పుస్తకం చదివేస్తున్న ఒక పాఠకుణ్ణి అడిగాడు, పుస్తకం కొంటావా? కొనకపోతే పుస్తకం అక్కడ పెట్టి నీ పన్ను చూసుకో అని. తీర్థానికి కొద్ది దూరంలో మద్ది చెట్ల తోపులో ఒకచోట చాలామంది చేరి వంటలు భోజనాలు కానిస్తున్నారు. వాళ్ల కోసం తీర్థంలో ఒక పక్క కూరలు, మజ్జిగ అమ్మే దుకాణాలున్నాయి. పచ్చిమద్ది ఆకుల్లో పొట్లాలు కట్టి తరిగి ఎండబెట్టిన చేపలు, చిన్న చిన్న గుడ్లు అమ్ముతున్నారు. ఎర్రచీమ గుడ్లు ఇక్కడ వాళ్ళకి చాలా ఇష్టం. ఇవిగాక బొప్పాయి పళ్ళు, ఎండురేగి పళ్ళు, జామ పళ్ళు, అడవి చిక్కుడు ఉండనే ఉన్నాయి. హఠాత్తుగా ఎవరిదో పిలుపు వినబడింది, మేనేజర్ బాబు అని. చూడగా గుంపు దోసుకుంటూ లవటులియా పట్వారీ తమ్ముడు బ్రహ్మ మహతో వస్తున్నాడు. బాబుగారు, తమరెప్పుడొచ్చారు? కూడా ఎవరున్నారు అని అడిగాడు. నువ్వు కూడా తీర్థం చూడ్డానికి వచ్చావా అని నేను అడిగాను. లేదు బాబు, నేను ఈ తీర్థానికి కాంట్రాక్టర్నండి. దయచేయండి, ఒకసారి మా డేరాకి దయచేయండి. తీర్థంలో ఒక పక్కగా ఉంది అతని డేరా. అతనక్కడికి నన్ను మహా ఆదరంతో తీసుకెళ్ళి పాత బెంట్వుడ్ కుర్చీలో కూర్చోబెట్టాడు. అక్కడొక వ్యక్తిని చూడడం తటస్థించింది. అటువంటి వాణ్ణి ఇంకొకణ్ణి ఈ ప్రపంచంలో చూడం. ఎవరో నాకు తెలీదు. బ్రహ్మమహతో దగ్గర పనిచేసేవాడై ఉంటాడు. వయస్సు 50-60 ఏళ్ళు ఉండొచ్చు. పైన ఉత్తరీయం అవి లేవు. నల్లని ఛాయ, జుట్టు కొంత నెరిసి కొంత నల్లగా కలగా పులగంగా ఉంది. అతని చేతిలో ఒక పెద్ద పళ్ళెం, అందులో డబ్బులు సంచి, సంకలో ఖాతా పుస్తకం. తీర్థంలో పన్నులు వసూలు చేయడానికి తిరుగుతూ ఉండాలి. బ్రహ్మమహతోకి లెక్క చెప్తున్నాడు అనుకుంటాను. అతని ముఖంలో కనపడిన అతిదీన నమ్రభావం నాకు ఆశ్చర్యం కలిగించింది. ఆ చూపుల్లో ఏదో భయం కూడా ఉంది. బ్రహ్మమహతో అంటే అతను రాజుగాడు, మెజిస్ట్రేటుగాడు, ఒకరిని శిక్షించి దండించే అధికారిగాడు. సర్కారు వారి వద్దీలో ఉన్న పౌరుల్లో వర్ధమానుల్లో ఒకడు మాత్రం. తీర్థానికి కాంట్రాక్ట్ తీసుకుని ఉండొచ్చు, లేకను పోవచ్చు. కానీ అతనికి ఇతని దగ్గర అంత దయనీయం ఎందుకు? ఆ పైన నేను డేరాలో ప్రవేశించినప్పుడు బ్రహ్మమహతో నా పట్ల చూపుతున్న భక్తి గౌరవాలు చూసి ఇంకా నా వంక మరింత గడగడలాడిపోతూ భయంగా అతిదీనంగా చూడడం మొదలుపెట్టాడు. అది కూడా సూటిగా నా వంక 1-2 సార్ల కంటే చూసే ధైర్యమే లేకపోయింది. అతనికి అంత హీనము దీనమైన దృష్టి ఎందుకో అనిపించింది. మరీ బీదవాడా? అతని ముఖంలో ఏముందో గాని మాటిమాటికి అతని వైపే చూస్తూ ఉండిపోయాను.
ఇటువంటి దీన వినయం మరెప్పుడూ నేను చూడలేదు. అతని గురించి బ్రహ్మమహతోని అడిగాను. అతని ఊరు కడారి తిండాంగా. బ్రహ్మమహతో ఊరే. పేరు గిరిధారీలాల్, గంగోతా కులస్తుడు. చిన్న వయసు కొడుకొక్కడు మినహా అతనికి ప్రపంచంలో ఎవరూ లేరు. నేననుకున్నట్లే బొత్తిగా పేదవాడు. తీర్థంలో ఇజారా వసూలు చేయడం కోసం బ్రహ్మమహతో అతన్ని నియమించాడు. రోజుకి పావలా జీతం ఇచ్చి తిండి పెడతాడు. గిరిధారీలాల్ని తర్వాత మళ్ళీ ఒకసారి చూడడం సంభవించింది. కానీ ఆ ఘట్టం ఎంతో కరుణాస్పదమైంది. అదంతా తరువాత వివరిస్తాను. అనేక తరహాల మనుష్యుల్ని చూశాను. గిరిధారీలాల్ వంటి సత్పురుషుని మాత్రం మళ్ళీ ఎన్నడూ చూడలేదు. ఎంతో కాలం గడిచిపోయింది. ఎంతమందినో చూసి మర్చిపోయాను. కానీ చిరకాలం మనస్సులో అంకితమైపోయిన కొద్ది మందిని గురించిన స్మృతిలో గిరిధారీలాల్ని గురించిందొకటి ఉండిపోయింది. వేళ మించిపోతోంది. ఇంకా వెనక్కు బయలుదేరాలి. బ్రహ్మమహతోకి చెప్పి వెళ్ళాలనుకున్నాను. బ్రహ్మమహతోకి ఒక్కసారి ఆకాశం నుంచి కూలిపోయినట్లనిపించింది. డేరాలో ఉన్న వాళ్ళంతా ఆ? అని నాకేసి నిర్ఘాంతపోయి చూశారు. ఇదేమిటి? ఇది అసంభవం. 30 మైళ్ళ దూరం వేళ కాని వేళ వెళ్ళడమే? బాబుగారు కలకత్తా మనుషులు, ఈ దేశం సంగతి తెలియక అలా అంటున్నారు. 10 మైళ్ళ దూరం వెళ్ళేసరికే సూర్యుడు అస్తమిస్తాడు. అలాగాదు, వెన్నెల రాత్రే కావచ్చు. కానీ కారడవి, కొండల్లో దారిలో ఎక్కడా మనుషులుండరు. పెద్ద పులులు బయటికి రావచ్చు. అడవి దున్నలున్నాయి. పైగా రేగుపళ్ళు పండే రోజులివి. ఎలుగుబంట్లు తప్పకుండా తిరుగుతూ ఉంటాయి. మహాలిఖారూపారణ్యంలో నిన్నగాక మొన్ననే ఎద్దుబండి దోలేవాడిని ఒకణ్ణి పెద్ద పులి ఎత్తుకుపోయింది. పాపం అడవిదారిలో ఒంటరిగా వెడుతున్నాడు వాడు. ఇది అసాధ్యం బాబుగారు. రాత్రికి ఇక్కడే ఉండిపోండి. భోజనం అది ఇక్కడే చేయండి. ఈ పేదవాడి దగ్గరికి రానే వచ్చారు. రేపైతే పొద్దుటే లేచి నెమ్మదిగా హాయిగా ప్రయాణం చేయొచ్చు. వసంత పూర్ణిమ నాటి రాత్రి పరిపూర్ణ జ్యోత్స్నకాంతుల్లో నిర్జనమైన అరణ్యమయ పర్వత మార్గంలో గుర్రం మీద ఒంటరిగా వెళ్ళాలనే కోరిక అణుచుకోలేకపోయాను. జీవితంలో మళ్ళీ ఎన్నడూ వీలుపడదు. అయితే ఇదే ఆఖరిసారి కూడా కావచ్చు. పైగా వచ్చేదారిలో ఎటువంటి అపూర్వ దృశ్యాలు కనబడ్డాయి.
వెన్నెల రాత్రిలో, ముఖ్యంగా పూర్ణిమ రాత్రి వెన్నెల్లో ఆ దృశ్యాలను ఒక్కసారైనా చూడకపోతే ఇంత కష్టపడి రావడంలో అర్థమేముంది? అందరి నిరోధాలు నిర్బంధాలు తోసిపుచ్చి బయలుదేరాను. బ్రహ్మమహతో చెప్పింది నిజమే. కారో నది చేరడానికి ముందే అరుణభాస్కరుని పెద్దదైన బింబం పశ్చిమ దిక్చక్ర వలయంలో అనుచ్చ శైలశ్రేణి చాటున అస్తమించింది. కారో నది ఇసుక తిన్నెలపైన గుర్రం అడుగుపెట్టింది. ఈ మాటు ఇసుక మట్టం చూసి నదిలో నీళ్లలోకి దిగాలి. ఇంతలో అకస్మాత్తుగా సూర్యాస్తమయ దృశ్యము, అదే సమయంలో తూర్పున అతి దూరాన కృష్ణవర్ణరేఖ వలె దృగ్గోచరమవుతున్న మోహన్పుర రిజర్వ్ ఫారెస్ట్ మీదుగా నవోదయ పూర్ణచంద్రబింబ సాక్షాత్కారం. ఉదయాస్తమానాల దృశ్యం చూసి చకితుణ్ణై కళ్ళెంలాగి గుర్రాన్ని నిలిపివేశాను. అపరిచితమైన ఆ నిర్జన నదీ తీరంలో సమస్తము ఏదో అలౌకికంగా గోచరించింది. దారి పొడుగునా అంతటా కొండలు, గుట్టలు, మైదానాలు, మధ్య మధ్య అడవులు. మార్గాన్ని రెండు పక్కల నుంచి కప్పివేస్తూ కొంత దూరం తెరపిస్తూ ఈ విధంగా ఉంది. నలుపక్కల ఎంతటి భయంకర నిర్జన ప్రకృతి. పగటి వేళంతా ఒక తీరుగా ఉంది. వెన్నెల వచ్చిన తర్వాత ఏదో తెలియని అద్భుత సౌందర్యమయమైన అజ్ఞాత దేవలోకంలోకి వెడుతున్నానా అనిపించింది. పెద్ద పులుల భయం జ్ఞప్తికి వచ్చింది. తీర్థంలో బ్రహ్మమహతో చెప్పిన మాటలు, అంతకుముందు కచేరీలో అందరూ చెప్పిన మాటలు మాటి మాటికి గుర్తు రావడం మొదలుపెట్టాయి. అందరూ కూడా ఈ దారి వెంట ఒంటరిగా రావద్దని వారించారు.
మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ని మంగల్ ఫారెస్ట్ అని కూడా అంటారు, మడా ఫారెస్ట్ అని తెలుగులో అంటారు. మనకి మడ అడవులు ఆంధ్రప్రదేశ్లో కృష్ణా గోదావరి నదీ ముఖద్వారాల్లో ఎక్కువ ఉన్నాయి. More than 500 square kilometres of mangroves ఉన్నాయి. Very thick mangroves. మనకి గోదావరి కాకినాడ దగ్గర యానాము, ఇక్కడ గోదావరి నది ఎక్కడ నది వెళ్ళి మనకి బంగాళాఖాతంలో కలుస్తుందో అక్కడ మన గోదావరిలో కాకినాడ హోప్ ఐలాండ్ దగ్గర నుంచి కింద రాజోలు వరకు మనకి తూర్పు కోస్తా మొత్తం మడా ఫారెస్ట్ చాలా థిక్గా ఉన్నాయి. అంటే మనకి 3 రిజర్వ్ ఫారెస్ట్, శాంక్చురీ కూడా ఉంది. Coringa wild life sanctuary was declared in 1978. మనకిప్పుడు గోదావరి గురించి చెప్పాను. కృష్ణాలో మనకి మచిలీపట్నం బందర్ పోర్ట్ దగ్గర, సో అక్కడ ఉన్నాయి. కృష్ణానది ఎక్కడైతే కలుస్తుందో. ఆ తర్వాత శ్రీకాకుళం జిల్లాలో వంశధార రివర్ దగ్గర కొద్దిగా మ్యాంగ్రూవ్స్ ఉన్నాయి.
ప్రామినెంట్గా మనకి మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంటే ఎవరిని అడిగినా గోదావరి కొరింగ, ఈస్ట్ గోదావరి జిల్లాలో, కృష్ణా గుంటూరు జిల్లాలో కొద్దిగా నిజాంపట్నం దగ్గర కూడా ఉన్నాయి. ఆ తర్వాత నెల్లూరులో కావలి దగ్గర ఉన్నాయి, తడా దగ్గర కూడా కొద్దిగా ఉన్నాయి. పైకి వస్తే మనకి వంశధార రివర్ దగ్గర, వైజాగ్ పోర్ట్ దగ్గర కూడా ఉన్నాయి, కానీ మినిమల్ అన్నమాట. జనరల్గా కన్జర్వేషన్కి ఎక్కడ మనము ఇంపార్టెంట్ ఎందుకు లార్జ్ ఏరియాలో ఇస్తామంటే it is easy to conserve manage areas. మడ అడవులు అనేటివి అవి ఒక డిఫరెంట్ అడవులు అన్నమాట. అవిటికి ఉప్పు నీరు కావాలి, నది నీరు కావాలి. అంటే ఇంగ్లీష్లో salt loving species and sweet water loving species, salt water loving and sweet water loving species అని కూడా మడా ఫారెస్ట్ని అంటారు. మడా ఫారెస్ట్లో mangroves and mangrove associated species అని కూడా అంటారు. ఎందుకంటే ట్రూ మ్యాంగ్రూవ్స్ అంటే అవి నదీ ముఖద్వారంలో ఎక్కడైతే మనకి ఉప్పు నీరు వస్తుంటుందో అదేవిధంగా నది నీరు కూడా వచ్చి కలిసే చోట పెరగగలదు. ఎందుకంటే ఉప్పు నీటిని అవి పీల్చుకొని ఉప్పుని కూడా ఆ ఆకుల మీద బయటకు వచ్చేస్తుంది. ఆ తరువాత ఆ అలల తాకిడిని తట్టుకునే దానికోసం ప్రాప్ రూట్స్ అంటే దానికి కాళ్ళలాగా కాళ్ళలాగా ఉంటాయి అన్నమాట. అవి ఆ వేవ్ యాక్షన్ని తట్టుకుంటాయి. ఇంకొక క్యారెక్టర్ ఏంటంటే పైన అది కాయ పెరిగినప్పుడే దాంట్లోనే చిన్న వేరులాగా వచ్చేసి అది కింద పడిన వెంటనే అది మొలకెత్తేస్తుంది. దాన్ని ఇంగ్లీష్లో వివిప్యారీ అంటారు. ఉపయోగాలు అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ అని ఇంగ్లీష్లో అంటాం. అంటే ప్రత్యేకంగా మనకి ఏం అక్కడి నుంచి వస్తుంది, ఫలసాయమేని గూడ్స్ అంటారు, ఆక్సిజన్ ఇవ్వడాన్ని సర్వీస్ అంటారు. మీకు మడా ఫారెస్ట్కి హై ఫారెస్ట్కి డిఫరెన్స్ ఏమిటంటే ఇప్పుడు ఆల్రెడీ చెప్పినట్టుగా ఇవి నదీముఖ ద్వారంలోనే ఉంటాయి. హాలోఫైట్స్ అని కూడా ఉంటారు. ఉప్పుని దాన్ని పీల్చుకోగలదు. It can shed salty nature on the leaves. తాకి చూసామంటే ఉప్పు ఉంటుంది దానిపైన. ఈ ఆకులు నీళ్ళల్లో పడినప్పుడు అవి కుళ్ళిపోతాయి ఈ బ్యాక్టీరియల్ అండ్ ఫంగల్ యాక్షన్ వల్ల. దాన్ని డెట్రైటస్ అంటారు. అవి కాటుకలాగా తయారవుతుంది. రొయ్య పిల్లలకి, పీతల పిల్లలకి, చేపల పిల్లలకి అది ఆహారం అన్నమాట. That is why mangroves are shelters and the nursery grounds for fishery resources. And in English we call it as feeding and breeding grounds for shellfish and finfish. పీతలు ఏం చేస్తాయి, నేను ఇప్పుడు చెప్పాను కదా కాళ్ళలాగా ఉంటాయని, ఆ హై టైడ్ వచ్చినప్పుడు అలాగా పైకి దాంట్లోకి వెళ్ళి చెట్ల మీద ఉంటాయి. లో టైడ్లో కిందికి వెళ్ళి కొంచెం ఆహారం తింటాయి అన్నమాట.
ఆ తర్వాత మీకు ఏమవుతుందంటే చేపలు చిన్న చిన్న ఉండేదానివల్ల పక్షులు ఎక్కువ అక్కడికి వచ్చుంటాయి చేపలు తినడానికి. At the same time bird droppings ఉంటాయి కదా, రెట్టలేస్తాయి అవి. అవి చేపలు తింటాయి. It's a very good nutrition cycle అనమాట. So it's a good ecosystem. And at the same time mangroves ఎక్కడుంటాయో అవి ఉప్పెనని తాకిడికి తట్టుకుంటాయి అన్నమాట. They save the lives and livelihoods of coastal communities. ఎక్కడైతే నదీ ముఖ ద్వారాల్లో మ్యాంగ్రూవ్స్, మిగతా కోస్తా ప్రాంతం అంతా ఈ బయోషీల్డ్స్ అంటే దాన్ని నేచర్ బేస్డ్ సొల్యూషన్స్ అంటారు. కాంక్రీట్గా కట్టేదానికంటే ఇటువంటి చెట్లు చేమలు పెంచేదానివల్ల మనకి అవి ఎంతో ఉపయోగపడతాయి. So it is called tsunami proofing or cyclone proofing of the coastal areas with green bioshields. So మనకి ఆ తర్వాత ముందు కాలంలో కొన్ని ఈ మడా చెట్ల యొక్క ఫ్రూట్స్ను కూడా ఊరగాయలు చేసుకునేవాళ్ళు అనేవాళ్ళు. కొద్దిగా mangroves are available from the coast towards the landward side అంటారు. సో ఎక్కడైతే ల్యాండ్వర్డ్ సైడ్ వచ్చేస్తుంటాయో దాన్ని మ్యాంగ్రూవ్ అసోసియేట్స్ అంటారు. ఎందుకంటే దగ్గర దగ్గర మనకి పౌర్ణమి అమావాస్య అప్పుడు highest of the high tide, పాటు పోట్లు అంటారు. పోటు అప్పుడు 7 రోజుల కంటే ఎక్కువ నీళ్లు వచ్చి వెళ్తుంటే, 9 రోజుల కంటే ఎక్కువ నీళ్లు వచ్చి వెళ్తుంటే కొన్ని స్పీషీస్ అక్కడ ఎక్కువ బాగుంటాయి. ఎక్కడైతే తగ్గిపోతూ ఉంటుందో they are called mangrove associates. So అటువంటి చోట్ల కొన్ని చిన్న చిన్న మడ చెట్లని పప్పులో వేసుకొని కూడా తినచ్చు, అంత బాగుంటాయి ఆ యొక్క ఆకులు అన్నమాట. సో ఇవంతా uses local fishermen and the other community they know about it. This is the traditional knowledge. మనకి 1996లో గోదావరి సైక్లోన్ అనమాట. కోస్తా ప్రాంతంలో ఉన్న ఈ మడ చెట్లను ఆనుకొని ఉన్న విలేజెస్ ఉన్నాయి, ఫిషర్మెన్ విలేజెస్ అన్నమాట. ఎప్పుడైతే సముద్రపు నీరు ఎక్కువ పొంగి లోపలికి వచ్చేటప్పుడు ఈ మ్యాంగ్రూవ్స్ అడ్డుకున్నాయి అన్నమాట. సడన్గా రాలేదు లోపలికి. సో పీపుల్ could react అనమాట. వాళ్ళు షెల్టర్లోకి వెళ్ళిపోగలిగారు. Time, breathing time. ఇప్పుడు హార్ట్ అటాక్ ఎవరికైనా వచ్చిందంటే ఫస్ట్ 20 మినిట్స్లో వాళ్ళకి ఏదో ఒకటి చేస్తే వాళ్ళు ఇది అవుతారన్నట్టు ఆ గోల్డెన్ పీరియడ్ అంటారే, అది ఈ ఉప్పెన్లు వచ్చేటప్పుడు కూడా mangroves gives that golden period.
లోపలికి నీళ్లు రాకుండా అవి అలా అంటే మీకు మ్యాంగ్రూవ్స్ దట్టంగా ఉండాలి. ఏదో 4 మ్యాంగ్రూవ్ చెట్లు ఉన్నాయంటే మాత్రాన మీకు వెంటనే అది ప్రూఫ్ కాదనమాట. అందువల్ల మ్యాంగ్రూవ్స్ని మనము కమ్యూనిటీ పార్టిసిపేటెడ్ అప్రోచ్లో కన్జర్వ్ చేస్తున్నాం అనమాట. సైంటిఫిక్ నాలెడ్జ్ అవేర్నెస్ ఈ మ్యాంగ్రూవ్స్ మీద ఒక 10-15 ఇయర్స్కి ముందు అంతగా లేదనమాట. సో మ్యాంగ్రూవ్స్ అనేటివి ఏమనుకున్నారంటే మొదట కొడితే అవి దాన్ని నరికేస్తే అవి వచ్చేస్తాయని అనుకున్నారు, like how high forest. So నేను ఎప్పుడు H2O concept అంటాను. H2O అంటే వాటర్ లాగా హిల్స్ టు ఓషన్స్ అనమాట. So we should conserve everything from hills to oceans. Hilly ఏరియాలో ఏం జరిగినా ల్యాండ్ స్లైడ్స్ ఉన్నాయంటే మీకు అది అలాగే కిందికి వచ్చేస్తుంది. So if there are coral reefs ఉన్నాయనుకోండి, అవన్నీ కోరల్ రీఫ్స్ని దెబ్బతింటాయి, పొల్యూషన్ కూడా. సో అందువల్ల always conservation should be in a holistic approach. మీకు మడా ఫారెస్టు ఎందుకు డెస్ట్రాయ్ అయిపోతుంది అంటే because of lack of knowledge about the importance and also its regeneration capacity. ఆ తర్వాత మన యొక్క పాలసీస్ మారుతూ వస్తున్నాయి. మనకి 1980sలో we wanted more foreign exchange. అందువల్ల ఏం చేశామంటే ఆక్వాకల్చర్ ఇండస్ట్రీస్ని మనము ఎంకరేజ్ చేసాం. అప్పుడేమైంది, so the where you can have aquaculture ponds అంటే near mangroves only, because the creeks bring in water. So the mangroves which are not inside reserve forest or protected areas or forest areas, they were whichever were there in the revenue areas, they were cleared అనమాట. ఆ తర్వాత CRZ amendment అవంతా జరిగిన తర్వాత ఇప్పుడు mangroves are protected species, you should not touch అని వచ్చింది. But by the time the damage has happened, చేతులు కాలినాక ఆకులు పట్టుకుంటున్నాం మనం. సో ఇది ఈ సైంటిఫిక్గా once if the policy is coming, unfortunately in our country scientists are not taken into confidence, are not consulted. అయ్యా ఇప్పుడు మేము ఒక పాలసీ తీసుకొచ్చాం, బాగానే ఉంది, see development without destruction, that should be the case. అంతేగాని అంటే ఎందుకు మనము నాకేంటంటే with my knowledge what I feel very upset is why we have Indian Institute of Technologies, Indian Institute of Sciences and many universities and many great professors, why they are not consulted? Why only policy makers, they constitute committees and take actions? That is deplorable. So knowledge is not used. That is why చెప్తుంటారు వెళ్ళిపోతుంటామని. I have also worked in FAO of the UN, UNDP, where your thoughts or your ideas are taken seriously. So that is why you try to Tell whether it is నేను FAO కమిటీలో ఇండియాలో ఉండేవాడిని. The first rule was in the meeting, if somebody gives any idea, it should not be contested. If you are saying something, immediately Ravishankar should not say, "No, no, no, that may not work out." It is not Ravishankar's duty. Ravishankar has come to give his idea, not to contest what Anil is saying. ఈ విధంగా మనము సైంటిఫిక్ నాలెడ్జ్ లేని దానివల్ల మనము ఎంకరేజ్ చేసాం. And once it is destructed, mangroves, they cannot come back. That is one thing. Why they can't come back అంటే, ఒకటి bringing it back to the old near natural condition అంటే ఎక్స్కవేట్ చేసిందంతా మళ్ళీ వెయ్యాలి. ఆల్రెడీ వీళ్ళు జింక్ అన్నీ వేసి సాయిల్ పొల్యూట్ అయిపోయి ఉంటుంది. అదొకటి. సెకండ్ థింగ్ ఏమంటే, ఒక్కసారి ఇప్పుడు మీరు ఆ యొక్క ఈకో సిస్టమ్ దెబ్బతినిందంటే you cannot bring it back. You can, but it will be stunted growth. Stunted growth ఎక్కడ అంటే, I have observed even last month I was in Bhitarkanika, where restored forest I could find maybe 1 meter ఉంటుంది mangrove plants. It has produced flowers అనమాట. ఎందుకంటే ఎనీ బయలాజికల్ ఆర్గానిజం ఏం చేస్తుందంటే, when it is dying, it produces, it tend to produce. That is a biological phenomena. So you can find officinalis yellow flowers ఒక 1 మీటర్ ట్రీలో ఉంటుంది. Whereas in Coringa we find it in 20 meter tree అనమాట. So these are the reasons. And not only for aquaculture, salt pans అప్పట్లో చేశారు. Salt pans, aquaculture, industries. And for example, in many states like Gujarat and all, where we did for JICA, Japanese International Cooperation Agency, large areas have been cleared. And again, under CSR, mangrove restoration is being encouraged. There are a lot of things that happen, but it is the state policy. So ఇటువంటివన్నీ ఉంటాయి. అందువల్ల మ్యాంగ్రూవ్స్ మీకు చాలా వరకు దెబ్బతిన్నాయి.